Hyderabad చాదర్ ఘాట్ లో కాల్పుల ఘటన కలకలం రేపింది. సౌత్ ఈస్ట్ డీసీపీ చైతన్యపై దాడికి ప్రయత్నం జరిగింది. డీసీపీపై కత్తితో దాడికి ప్రయత్నించాడు ఒక దొంగ. అయితే ఆ దొంగపై డీసీపీ చైతన్య కాల్పులు జరిపారు. 2 రౌండ్ల కాల్పులు జరిపారు డీసీపీ. చాదర్ ఘాట్లోని విక్టరీ గ్రౌండ్ లో జరిగింది ఈ కాల్పుల ఘటన. దొంగకు 3 చోట్ల గాయాలయ్యాయి. ఇమీడియట్ గా అతన్ని హాస్పిటల్ కి తరలించారు. ఈ ఘటనలో గన్ మ్యాన్ కాలికి కూడా గాయాలయ్యాయి. ఘటన జరిగిన చాదర్ ఘాట్ లోని ఆ గ్రౌండ్ కి సంబంధించిన దృశ్యాలను రైట్ సైడ్ బాక్స్ లో మనం చూస్తూ ఉన్నాము. సౌత్ ఈస్ట్ డీసీపీ చైతన్యపై అక్కడ ఒక దొంగ దాడికి ప్రయత్నించాడు. డీసీపీపై కత్తితో దాడి చేయడానికి ప్రయత్నించాడు దొంగ. దీంతో వెంటనే రెస్పాండ్ అయిన డీసీపీ చైతన్య దొంగపై కాల్పులు జరిపారు. 2 రౌండ్ల కాల్పులు జరిపారు డీసీపీ. చాదర్ ఘాట్లోని విక్టరీ గ్రౌండ్ లో జరిగాయి ఈ కాల్పులు. అయితే దొంగకు డీసీపీ చైతన్య జరిపిన కాల్పుల్లో 3 చోట్ల గాయాలయ్యాయి. దీంతో అతన్ని ఇమీడియట్ గా హాస్పిటల్ కి తరలించారు. ఇంకొక వైపు ఏ గన్మెన్ మీద అయితే అతను అటాక్ కి ప్రయత్నించాడు, ఏ గన్మెన్ అయితే ప్రతిఘటించడానికి ప్రయత్నించారో ఆయన కాలికి కూడా ఈ ఘటనలో గాయాలయ్యాయి. మా ప్రతినిధి నూర్ మరింత సమాచారం అందిస్తారు. నూర్, ఈ ఘటనకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏం తెలుస్తూ ఉన్నాయి? హాస్పిటల్లో దొంగకి ప్రస్తుతం ట్రీట్మెంట్ జరుగుతోంది. డాక్టర్స్ ఏం చెప్తూ ఉన్నారు? అక్కడ అతనికి ఎక్కడెక్కడ గాయాలయ్యాయి?
దొంగను పట్టుకునే సమయంలోనే దొంగ ఒక్కసారిగా డీసీపీ పైన తిరగబడ్డాడు. అదే సమయంలో గన్మ్యాన్ ఎవరైతే ఉన్నారో అతను అడ్డుకునే ప్రయత్నం చేశారు. అప్పటికే దొంగ కత్తితో దాడి చేసే ప్రయత్నం చేసినప్పుడే డీసీపీ స్వయంగా కాల్పులు జరిపిన పరిస్థితి. దొంగ పరిస్థితి విషమంగా ఉంది. హాస్పిటల్కి అయితే తరలించారు. డీసీపీకి స్వల్ప గాయాలతో అయితే డీసీపీ అయితే బయటపడ్డారు. ఈ చాదర్ఘాట్ ఏరియాలోని ఈ మూసీ పరివాహక ప్రాంతాల్లో ఎక్కువగా గాంజాయి దొంగల బ్యాచ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ ఒక సర్చ్ ఆపరేషన్ నేపథ్యంలోనే దొంగలు పట్టుకునే ప్రయత్నం చేసినప్పుడు స్వయంగా డీసీపీ పైన తిరగబడినట్టు కూడా అధికారులు అయితే చెప్పొస్తున్నారు. మరోవైపు హైదరాబాద్లోని టాస్క్ ఫోర్స్ సౌత్ ఈస్ట్ డీసీపీతో పాటు south east task force police కూడా రంగంలో దిగారు. ప్రస్తుతం అయితే ఈ దొంగ ఎక్కడి నుంచి వచ్చారు, ఈ దొంగల బ్యాచ్ ఆ మూసీ పరివాహక ప్రాంతాలు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎందువల్ల వీళ్ళు ఇక్కడ ప్లే గ్రౌండ్ దగ్గరకు వచ్చారు, అక్కడ అసలు వీళ్ళ ప్లాన్ ఏందనేది కూడా ప్రస్తుతం అయితే ఈ దొంగని కొంతమందిని అదుపులో తీసుకుని పోలీసులు అధికారులు అయితే విచారిస్తున్నారు. ఈ మొత్తం ఘటనలు అయితే డీసీపీ స్వల్ప గాయాలతో అయితే బయటపడ్డారు తప్ప ఒక గన్మ్యాన్ ఎవరైతే ఉన్నారో కింద పడిపోయిన తర్వాత అతని కాలు కొద్దిగా బలమైన గాయమైంది. అతనికి మలక్పేట్ కేర్ హాస్పిటల్కి తరలించి అక్కడ వైద్యం అందిస్తున్న పరిస్థితి.
రైట్, thank you Noor. మా ప్రతినిధి నూర్ చెప్తున్న సమాచారం ప్రకారం డీసీపీ చైతన్యపై దాడికి ప్రయత్నించిన దొంగని వెంటనే నిలువరించగలిగారు. డీసీపీ అలర్ట్ అయ్యారు.